కొడుకులు ఉన్న ప్రతి తల్లిదండ్రులు ఒకసారి ఈ వీడియో చూడండి. ఇంట్లో గొడవలు ఉండవు, సుఖ సంతోషాలు కలుగుతాయి. ఒక పల్లెటూరులో వృద్ధ దంపతులు నివసిస్తూ ఉండేవారు. వారికి ఒకే ఒక కొడుకు ఉన్నాడు. ఆ కొడుకుని చదివించినట్లయితే నా కొడుకు ప్రయోజకుడు అవుతాడని భావించి తమ దగ్గర ఉన్న మొత్తం ధనాన్ని అంతా కూడా ఖర్చు పెట్టి ఆ కొడుకుని చదివించారు. అనుకున్న అనుకున్నట్లుగానే ఆ కొడుకు బాగా చదువుకొని ఉద్యోగాన్ని సంపాదిస్తున్నాడు. ఉద్యోగాన్ని సంపాదించుకున్న తర్వాత అక్కడే పట్టణంలో ఉంటున్న ఒక అమ్మాయిని చూసి వివాహం చేసుకున్నాడు. వివాహం చేసుకున్న తర్వాత తన తన భార్యతో కలిసి పట్టణంలోనే ఉండడం ప్రారంభించాడు. కొడుకు తన తల్లిదండ్రులను అస్సలు పట్టించుకునేవాడు కాదు. వాళ్ళు ఎలా ఉన్నారో అని కూడా చూసేవాడు కాదు. ఒకరోజు తన తను తన భార్యతో చెబుతున్నాడు, ఈరోజు నేను రైల్వే స్టేషన్లో బయట మా అమ్మా నాన్నను చూశాను అని చెప్పాడు. అలాగే వాళ్లకు కనబడకుండా నేను ఇంటికి వచ్చేశాను అని చెప్పాడు. ఏంటి, మీ అమ్మా నాన్నలను చూశారా? వారు ఎంతో ఇష్టంగా పట్టణానికి వచ్చినప్పుడు వాళ్ళని అలాగే ఫుట్పాత్ మీదే ఉండనివ్వండి, అంతేకాని పొరపాటున కూడా మన అడ్రస్ వాళ్ళకు చెప్పవద్దు అని భార్య చెప్పింది. ఒకవేళ వాళ్ళు మన అడ్రస్ను వెతుక్కుంటూ వచ్చేస్తే అప్పుడు మనం ఏం చేయాలి అని అడుగుతున్నాడు ఆ వృద్ధుల పుత్రుడు. అతని భార్య అంటుంది, మీరు భలే చెప్తున్నారు, ఇంత పెద్ద మహానగరంలో మన అడ్రస్ కనుక్కోవడం అంత తేలికైన విషయమేమీ కాదు. ఈ జనంలో వారు మన ఇంటిని కనిపెట్టలేరు. మనం ఇల్లు కూడా మారిపోయాం కదా. అలాగే మన మా నాన్నకు మా నాన్నలకు మన కొత్త ఇంటి అడ్రస్ కూడా తెలీదు. అంతలో భర్త అంటున్నాడు, నీకు ఏమైనా మతిపోయిందా? ఇంటి అడ్రస్ తెలీదు కానీ నా ఆఫీస్ అడ్రస్ తెలుసు కదా, సరాసరి అక్కడికి వెళ్ళి మన ఇంటి అడ్రస్ తెలుసుకుని ఇక్కడికి వస్తే. అప్పుడు అతడి భార్య అంటుంది, అనుమతి లేనిదే ఆఫీస్ వాళ్ళు ఇంటి అడ్రస్ ఎవ్వరు ఎవ్వరు కదా ఇవ్వరు కదా, కానీ వాళ్ళు నా తల్లిదండ్రులు అని తెలిస్తే ఖచ్చితంగా నా అడ్రస్ను వాళ్ళు ఇచ్చేస్తారు. నాకు ఏమాత్రం కూడా అర్థం కావడం లేదు, ఎందుకు నన్ను వదలరు వీరు, నా ప్రాణం తీస్తున్నారు అని మాట్లాడుతూ ఉండగానే లో ఈ లోపల ఎవరో తలుపు కొట్టిన సౌండ్ వినిపించింది. ఆ వృద్ధుల కొడుకు ఇంకా అతని భార్య ఒకరి ముఖాన్ని ఒకరు చూసుకొని కొంపదీసి వచ్చేశారా ఏమిటి అని అనుకుంటూ ఇద్దరు వెళ్ళి తలుపులను తీశారు. తలుపులను తీసి చూసేసరికి తల్లిదండ్రులు అక్కడ ఉండడం చూసి ఆశ్చర్యపోయారు ఇద్దరు. ఇంతలో తండ్రి అడుగుతున్నాడు, నువ్వు మమ్మల్ని స్టేషన్ బయట చూడలేదా బాబు అని అడిగాడు. అప్పుడు కొడుకు అంటున్నాడు, నేను చూడలేదు అన్నాడు.
అతడు చూశాడు అన్న విషయం తండ్రికి తెలుసు. అయినా కూడా తండ్రి ఏమీ మాట్లాడలేదు. తండ్రి అంటున్నాడు, నేను నీ అడ్రస్ కనుక్కుని ఇంటికి రావడంతో చాలా ఇబ్బంది పడ్డాను. ఇంత పెద్ద నగరం, నాలుగు వైపులా కూడా పెద్ద కట్టడాల, చివరికి ఎలాగోలా మీ ఆఫీసుకి వెళ్ళి మీ అడ్రస్ని తెలుసుకున్నాను. తెలుసుకుని ఇక్కడికి వచ్చాను. ఇంతలో కొడుకు అడుగుతున్నాడు, సరే కానీ ఇంతకీ ఎందుకు వచ్చారు చెప్పండి అని తండ్రిని అడుగుతాడు. నా జీవితంతో నా జీతంతో నా భార్య నేను బతకడమే చాలా కష్టంగా ఉంది. అసలు మీ ఇద్దరికీ ఆత్మాభిమానం ఉన్నదా? అసలు చివరిసారి ఇంటికి వచ్చినప్పుడు ఇంకోసారి తిరిగి రావద్దు అని చెప్పాను కదా. ఏదో నాలుగు ముద్దలు తింటూ ఆ పల్లెటూరులోనే వ్యవసాయం చేసుకోక ఎందుకు మీకు ఈ మీకు కొత్త ఇంటి అడ్రస్ తెలియకూడదని ఇక్కడికి వచ్చాము. ఇక్కడికి కూడా మీరు మమ్మల్ని వదలకుండా వచ్చేశారు. ఇంతలో కోడలు ఇలా అంటుంది, నిజంగా మీలో ఆత్మాభిమానం చచ్చిపోయిందా? అన్ని మాటలు అంటున్నా కాదా, సిగ్గు లేకుండా ఇక్కడే నిలబడ్డారు అని అంటుంది. కొడుకుని కోడల్ని తండ్రి ఆపాడు. ఇక చాలు, మీరిద్దరు కూడా చాలా చెప్పారు, మేము ఇద్దరం కూడా చాలా విన్నాము. మేము ఆత్మాభిమానం వదులుకొని ఉండిపోవడానికి రాలేదు. మేము తరచుగా ఈ నగరానికి రావడం పోవడం చేస్తూ ఉన్నాము. ఎందుకంటే ఈ నగరంలో అపార్ట్మెంట్లో మేము ఒక ప్లాట్ను కొన్నాము కొనుక్కున్నాము. ఈరోజు ప్లాట్ తాళాలు నా చేతికి వచ్చాయి. అందుకే కొత్త ఇంటికి మేము పూజ చేసుకుందామని అనుకున్నాము. దానికోసమే మిమ్మల్ని పిలవడానికి ఇక్కడికి వచ్చాము. కొడుకుతో చెబుతూ ఉన్నాడు, బాబు నువ్వు అన్నావు కదా మాకు ఈ మహానగరంలో ఇల్లు కొనే అంత అర్హత లేదని, మా లాంటి వాళ్ళు ఇక్కడ నివసించే అర్హత లేదు అని చెప్పావు కదా. నిజంగా అంతగా ఏముంది ఈ నగరంలో? ఇక్కడ ప్లాటుని తీసుకున్నాను. ఎల్లుండి మా నూతన ఇంటి గృహప్రవేశం, నువ్వు నీ భార్య తప్పకుండా రండి అని చెప్పాడు. కొడుకు అడుగుతున్నాడు, నిజంగానే చెబుతున్నారా మీరు ఇక్కడ ఒక ప్లాటును కొన్నారా? ఇక్కడ చిన్న ప్లాటు కూడా యాభై నుంచి అరవై లక్షల వరకు ఉంటుంది. నాకు తెలియదా మీ దగ్గర అంత డబ్బు ఉన్నదో లేదో? అబద్ధం చెప్తున్నారు నాన్న. మీరు నిజానికి చెప్పడానికి సిగ్గుపడుతున్నారా? నిజం చెప్పడం నేను లో నిజం చెప్పండి, నేను లోపలికి రానివ్వడం లేదని ఇలాంటి కట్టుకథలు అల్లుతున్నారా? నీకు ఎలా అర్థమైతే అలా అర్థం చేసుకో. ఎటువంటి సమస్య కూడా నాకు లేదు. ఒకవేళ పూజకు రావాలి అని అనుకున్నట్లయితే అడ్రస్ అయితే కార్డు మీద నోట్ చేసి ఉంది. మీరిద్దరూ కూడా ఖచ్చితంగా రండి అని చెప్పి ఇన్విటేషన్ కార్డు ఇచ్చి తల్లిదండ్రి అక్కడి నుంచి వెళ్ళిపోయారు.
వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత కోడలు తన భర్తతో అంటుంది, మామయ్య గారు ఇలా మాట్లాడుతున్నారు ఏంటి? నిజంగానే వాళ్ళు కొత్త ప్లాట్ కొన్నారా? వాళ్ళ దగ్గర అంత డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది? ఒకవేళ వాళ్ళు స్కూల్లో ఉన్న ఇల్లు అమ్మేసినా కూడా అంత ధనం రాదు కదా అని అంటుంది. వృద్ధుల కొడుకు అంటున్నాడు, వీళ్ళు మాటలు నువ్వు నమ్ముతున్నావా? ఈ ఈ అడ్రస్ కూడా వేరే ఎవరిదో అయి ఉంటుంది. కావాలంటే వారు చెప్పిన తేదీన నువ్వు కూడా నాతో పాటు ఈ అడ్రస్ దగ్గరకు రా, నేను నీకు చూపిస్తాను అన్నాడు భర్త. తండ్రి చెప్పిన రోజున నిజంగానే కొడుకు తన భార్యను తీసుకుని తండ్రి చెప్పిన అడ్రస్కి బయలుదేరి వెళ్ళాడు. ఇంటి బయట పువ్వులతో అలంకరించి ఉంది. పూజ ఏర్పాట్లు కూడా చేశారు. అది చూసిన కోడలు తన కళ్ళను తనే నమ్మలేకపోయింది. వెంటనే తన భర్తతో ఇలా అంటుంది, నిజంగానే ఈ ఇంటిని మామయ్య గారే కొన్ కొనుక్కున్నారంటు కొనుక్కున్నార అనుకుంటా. ఈ ఏర్పాట్లన్నీ కూడా చూస్తూ ఉంటే మామయ్య గారే కొన్నట్లు అనిపిస్తుంది. అప్పుడు భర్త అంటున్నాడు, నాకు కూడా అర్థం కావడం లేదు. ఈ సొసైటీని చూశావా? ఇక్కడ ఒక్కొక్క ప్లాటు కనీసం ఒక కోటి రూపాయలైనా ఉంటుంది. ఇంత డబ్బు నాన్నగారికి ఎలా వచ్చింది అనుకుంటూ అనుకుంటూ భార్యాభర్తలు ప్లాట్ లోపలికి వెళ్ళారు. వాళ్ళని చూసిన తండ్రి చిరునవ్వుతో రండి రండి అంటూ చాలా సంతోషంగా లోపలికి ఆహ్వానించాడు. తండ్రి తన భార్యతో చెబుతున్నాడు, వీళ్ళకి కూడా ప్రసాదాన్ని పెట్టు అని చెప్పడంతో తల్లి లోపల నుండి ప్రసాదాన్ని తీసుకువచ్చి వాళ్ళిద్దరికీ పెట్టింది. పూజారి పూజా సామాగ్రి, ఇల్లంతా పూలతో అలంకరణ ఇవన్నీ చూసిన కొడుకు తండ్రితో ఇలా అంటున్నాడు, నాన్న, పూజారి గారు తప్ప ఇంకెవ్వరూ లేరు ఏమిటి అన్నాడు. ఈ నగరంలో నాకు ఎవరు తెలుసు? అయినా పిలిచినా ఎవరు రారు, అందుకే మిమ్మల్ని మాత్రమే పిలిచాను అన్నాడు. నాన్న, నిజంగా ఇంటిని నువ్వే కొన్నావా? మన ఊరిలో ఉన్న ఇంటిని అమ్మేశావా ఏంటి అని అడిగాడు కొడుకు. బాబు, ఊరిలో ఉన్న ఇల్లు కేవలం ఇల్లు మాత్రమే కాదు, అది మనకి ఒక జ్ఞాపకం. దానిని అమ్మేస్తానని అని ఎలా అనుకుంటున్నావు? అయినా అక్కడి ఊరి విషయమే వేరు. అది మీకు వివరించాలని ఇక్కడ నేను ఒక ఇల్లు తీసుకున్నాను. కానీ నువ్వు మమ్మల్ని ఇంటి నుండి వెలగొట్టేటప్పుడు చెప్పావు కదా, మాకు నీ ఇంట్లో ఉండడానికి అర్హత లేదు అని. కానీ ఈరోజు చూడు, నేను ఈ నగరంలోనే టాప్ ఫ్లోర్లో ఒక ప్లాట్ని తీసుకున్నాను. అంతేకాకుండా నేను ఇది కూడా చూడాలి అనుకుంటున్నాను.
ఈ మహానగరంలో మహానగరం గాలిలో ఏముంది? చిన్న పల్లెటూరి నుండి వచ్చిన నిన్ను ఇంతలా మార్చేసింది. కానీ బాబు, ఈ ఇంటిలో ఇంటితో మన ఊరిలో ఉన్న ఇంటిని మాత్రం ఎప్పుడూ నువ్వు పోల్చవద్దు. ఈ మహానగరంలో ఇల్లు కొనడానికి నేను ఊర్లో నా ఊర్లోని ఇంటిని అమ్మేను. మరి ఈ ప్లాటు కొనడానికి మీకు డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి? మీకు నగరంలో ఉండే ఇల్లు ఇష్టం లేనప్పుడు ఈ ఇల్లు ఎందుకు కొన్నారు? ఇప్పుడు నాకు అర్థమైంది. నా ఇల్లు చిన్నగా ఉంది కాబట్టి మేము కూడా ఇక్కడికి వచ్చి మీతో ఉండిపోవాలని కోరుకున్నారు కదా. నిజంగా నాన్న, ఇల్లు చిన్నగా ఉన్న కారణంగానే మిమ్మల్ని నేను నాతో పాటు ఉంచుకోలేదు. ఇంత పెద్ద ఇంట్లో అందరం కలిసి ఉండవచ్చు అని ఇంటిని తీసుకున్నారా అని కొడుకు తండ్రిని అడిగాడు. అప్పుడు తండ్రి అంటున్నాడు, ఒక వ్యక్తి ఇంత నీచమైన స్థితికి ఎలా పడిపోతాడు నాకు తెలియడం లేదు. అందుకే ఈ మహానగరం అన్న, నగరవాసులు అన్న, వాళ్ళ మాటలన్నా కూడా నాకు నచ్చవు. మీరు మా పట్ల ప్రవర్తించిన తీరుకి మిమ్మల్ని మాతో పాటు ఉంచుకుంటామని నువ్వు అసలు ఎలా అనుకుంటున్నావు? ఇప్పటి వరకు మేము ఊరు వాళ్ళము అని చాలా అవమానకరంగా మాట్లాడేవాడివి. ఇప్పుడు చూడు, ఈ ప్లాట్ చూసిన తర్వాత నీ మాట తీరును ఎంతగా మార్చేశావో. మా పట్ల మీరు వ్యవహరించిన తీరుని ఈ జన్మలో మరవలేను. నీ ప్రశ్నలకు నేను సమాధానం ఇవ్వవలసిన అవసరం కూడా నాకు లేదు. కానీ నీకు చాలా ఉత్సాహంగా ఉంది కదా తెలుసుకోవాలి అని, నేను ఈ ప్లాట్ ఎలా కొన్నానో అని, మేము చిన్న ఊరు నుండి వచ్చామని, మహానగరంలో ఉండే అర్హత లేదు అని అవమానకరంగా మాట్లాడి మీరు మేము కూడా మహానగరంలో ఉండగలము అని గుర్తించాలి అని నేను ఈ ప్లాట్ కొన్నాను. నా వ్యవసాయ భూమిని నా వ్యవసాయ భూమిలో కర్మాగారానికి నిర్మించడానికి ఒక ప్రైవేటు కంపెనీ వాళ్ళు నా భూమిని మంచి ధరకు కొన్నారు. ఆ వచ్చిన డబ్బుతోనే నేను ఈ ప్లాట్ను కొన్నాను. ఈ విషయం గురించి చెప్పడానికి నేను ఇంతకు ముందు కూడా మీ ఇంటికి వచ్చాను. కానీ మీరు మా పట్ల వ్యవహరించిన తీరుకి చెప్పాలి అని అనిపించలేదు. నువ్వు ఈరోజు చెప్పిన మాటలు ఆ రోజు చెప్పిన మాటలు ఒకసారి గుర్తు తెచ్చుకో బాబు. నువ్వు ఆ రోజు చెప్పిన మాటలు నాకు ఇంకా గుర్తున్నాయి అని తండ్రి గతంలోనికి వెళ్ళి ఆ రోజులను గుర్తు చేస్తున్నాడు. అమ్మా నాన్న, మీరు ఎన్ని రోజులు ఉండి వెళతారు? ఎందుకు అడుగుతున్నాను అంటే ట్రైన్ టికెట్లను ముందే బుక్ చేసుకోవాలి కదా, ట్రైన్ టికెట్లు దొరకడం కష్టమైపోతుంది అని చెప్పాడు కొడుకు. ఇంతలో తండ్రి అంటున్నాడు, బాబు మేము ఏమి ఆలోచిస్తున్నామంటే మేమిద్దరం కూడా ఒంటరిగా ఊర్లో ఏం చేస్తాము? నాకు కూడా అక్కడ ప్రస్తుతానికి ఎటువంటి పని కూడా లేదు. మేము కూడా మీతో పాటే ఉందామని ఆలోచిస్తున్నాము. ఇల్లు కొంచెం చిన్నదిగా ఉంది, అందుకే ఆలోచిస్తున్నాము. ఈ మాటలు విన్న తండ్రితో కొడుకు ఇలా అంటున్నాడు, మీ ఇల్లు చిన్నదిగా ఉందని తెలిసినా కూడా ఈ ఇంట్లోనే ఉంటాము అని ఎందుకు అంటున్నారు? అప్పుడు కోడలు చెబుతుంది, మీ అమ్మ నాన్న వెళ్ళేటట్లు లేరు, తిని కూర్చోవడానికి అలవాటు పడ్డారు, ఇంకెందుకు వెళతారు? ఇంతలో కొడుకు చెబుతున్నాడు, నాన్న నేను మీకు కొన్ని రోజులు సమయం ఇస్తున్నాను, ఎంత తొందర కుదిరితే అంత తొందరగా మీరు ఇక్కడ తిరిగి వెళ్ళిపోతే ఏర్పాట్లను తెలుసుకో చేసుకోండి అంటాడు. కొడుకు నుండి ఈ మాటలు విన్న తల్లిదండ్రి ఇద్దరు కూడా చాలా బాధపడుతూ ఆత్మాభిమానం చంపుకుంటూ ఇక్కడి ఉండవలసిన పని లేదు, ఎలాగోలా వెంటనే టికెట్లు చేయించుకోవడానికి ప్రయత్నాల్ని చేశారు. కానీ వారం రోజుల తర్వాత టికెట్లు దొరికాయి. వారం తర్వాత టికెట్లు దొరికిన విషయం తెలుసుకున్న కొడుకు నాన్నతో ఇలా అన్నాడు, నాన్న ఇక్కడ ఉన్నంత వరకు ఎలాగోలా నేను మిమ్మల్ని భరిస్తాను, కానీ తర్వాత దయచేసి మళ్ళీ ఇక్కడికి రాకండి అంటాడు. ఆ తర్వాత రోజు నుండి కో కోడలు వ్యవహార శైలి మొత్తం కూడా మారిపోయింది. అత్తగారితో మొత్తం ఇంట్లో పనులన్నింటినీ కూడా చేయించేది. ఒకరోజు ఉదయాన్నే అత్తగారు, అమ్మ నాకు ఎందుకో ఈరోజు ఉదయం నుండి కొంచెం బాగా లేదు, గుండెల్లో ఏదో దడగా అనిపిస్తుంది, ఈ రోజుకి వంట నువ్వే చేయమ్మా అని కోడలితో చెబుతుంది. అంతలో కోడలు ఇలా అంటుంది, ఇక్కడికి వచ్చిన కొత్తలో ఇంటి పని అంతా కూడా చకచక చేసేవారు. ఎప్పుడైతే మీ కొడుకు ఇంటి నుండి వెళ్ళిపోమన్నాడో అప్పటి నుంచి మీ ఆరోగ్యం బాగాలేదు అని సాకులు చెప్పడం మొదలుపెట్టారు. అలా ఏమీ లేదమ్మా, నిజంగానే నా ఆరోగ్యం బాగాలేదు అని చెబుతూనే అత్తగారు కళ్ళు తిరిగి పడిపోయింది. వెంటనే కోడలు తన భర్తని గట్టిగా పిలిచింది. ఆ శబ్దానికి మామగారు కూడా గదిలో నుంచి పరిగెత్తుకుంటూ వచ్చాడు. కొడుకు కాసేపటికి తాపీగా వచ్చాడు. తన భార్య పరిస్థితి చూసుకున్న ఆ పెద్ద ఆయన కొడుకుతో చెబుతున్నాడు, బాబు వెంటనే అంబులెన్స్ పిలిపించు, మీ అమ్మని తొందరగా హాస్పిటల్కి తీసుకుని వెళ్ళాలి అన్నాడు. ఇంతలో కొడుకు అంటున్నాడు, కాస్త కళ్ళు తిరిగి పడిపోతేనే ఎందుకు అలా అరుస్తున్నావు? ముఖం మీద కాస్త నీళ్లు చల్లండి, అమ్మకి మెలకువ వస్తుంది, మీరు జరగండి అని చెప్పి తన తల్లి మొహం మీద నీటిని చల్లాడు. కానీ తల్లి స్పృహలోకి రాలేదు. అది చూసిన తండ్రి చాలా కంగారు పడిపోయాడు. వెంటనే అంబులెన్స్ను పిలవండి, నాకు ఎందుకో చాలా భయంగా ఉంది అని చెప్పాడు ఆ తండ్రి.
నాన్న పిలవడానికి పిలవగానే వచ్చేయడానికి ఇది ఏమన్నా చిన్న ఊరు అనుకుంటున్నారా? మీకు తెలుసు ఇక్కడ ఆసుపత్రికి ఎంత ఖర్చు అవుతుందో. ఆసుపత్రి బిల్లు కట్టే లోపే నా మొత్తం సంపాదనంతా కూడా అయిపోతుంది. కొడుకు చెప్పిన మాటలు విన్న తర్వాత ఆ తండ్రి వెంటనే తన భార్యను రెండు చేతులతో ఎత్తుకుని ఇంటి నుండి బయలుదేరాడు. కానీ కొడుకు మాత్రం అలాగే నిలబడిపోయాడు. అంతలో కోడలు అంటుంది, మీ నాన్నగారు ఏదో కోటీశ్వరుడిలాగా మీ అమ్మగారిని తీసుకుని వెళుతున్నాడు. చూద్దాం మీ అమ్మని ఏ హాస్పిటల్లో జాయిన్ చేస్తాడో అని. సాయంత్రం రాత్రి అవుతుంది. కానీ తండ్రి గురించి కానీ తల్లి గురించి కానీ ఎటువంటి సమాచారాన్ని కూడా తెలుసుకునే ప్రయత్నాన్ని చేయలేదు ఇద్దరు కూడా. ఇంట్లో నిద్రపోతూ ఉండగా రాత్రి సమయం అయ్యే రాత్రి సమయం అయ్యేసరికి కాలింగ్ బెల్ మోగడంతో కొడుకు తలుపులు తెరిచి చూశాడు. ఎదురుగా నిలబడిన తన తండ్రిని చూసి, ఇంతసేపటికి ఇంటికి చేరుకున్నారా? ఇప్పుడు మీకు సమయం దొరికిందా? అమ్మని శ్మశానంలో వదిలేసి వచ్చారా అని కొడుకు తండ్రిని అడిగాడు. కొడుకు నోటి నుంచి ఇలాంటి మాటలు విన్న ఆ తండ్రి, నువ్వు ఇలాంటి మాటలను ఎలా మాట్లాడగలుగుతున్నావు? పిల్లల కోసమే తల్లిదండ్రులు ఏదైనా చేయడానికి కూడా సిద్ధపడతారు. కానీ పిల్లల నోట నుండి ఇలాంటి మాటలు విన్నప్పుడు ఎందుకు బ్రతుకున్నామా అని అనిపిస్తుంది. నాన్న, మీరు వారం తర్వాత వెళ్ళిపోతారని అనుకున్నాను. కానీ ఇప్పుడు అమ్మ ఈ నాటకాన్ని మొదలుపెట్టింది. నాకు ఇప్పుడు అంతా అర్థమైంది. మీరు ఇక్కడే ఉండిపోవడానికి ఎంతకైనా తెగిస్తారని. కాబట్టి మిమ్మల్ని ఇక్కడ వారం రోజులు కాదు కదా, ఒక సెకండ్ కూడా నేను మా ఇంట్లో ఉంచలేను. ఇదిగోండి మీ సామాన్లన్నీ ఈ మీ సూట్ కేసులో సర్దేశాను. ఇక్కడ నుండి వెళ్ళిపోండి అని అన్నాడు కొడుకు. చావు బతుకుల మధ్య మీ అమ్మ ఆసుపత్రిలో ఉంటే అమ్మ ఎలా ఉంది అని అడగడం పోయి అమ్మ నాటకాలు చేస్తుంది అని అంటున్నావా? మీ అమ్మకి ఉదయం హార్ట్ స్ట్రోక్ వచ్చింది. వెంటనే నేను ఆసుపత్రికి తీసుకుని వెళ్ళకపోయినట్లయితే ఈరోజు నేను నీ తల్లిని కోల్పోయేవాడిని. ఉదయం కన్నా మీ అమ్మని ఆసుపత్రికి తీసుకుని వెళ్ళాలి అని అన్నప్పుడు నువ్వు డబ్బులు గురించి మాట్లాడావు. అప్పుడు కొడుకు తండ్రితో ఇలా అంటాడు, నిజంగా అమ్మ మరణించి ఉంటే నా తల మీద నుండి ఒక పెద్ద భారమైన తగ్గి ఉండేది కదా అని అన్నాడు కొడుకు. అయినా బ్రతికుండి మీరేమి చేస్తారు? ఇద్దరు నా తల మీద భారాలుగా మారారు కదా. అప్పుడు ఒకరి నుండైనా నాకు విముక్తి కలిగేది కదా అని కొడుకు తండ్రితో అంటాడు. ఆ మాటలు విన్న తండ్రి కొడుకు చేతిలో ఉన్న తన సూట్ కేసును తీసుకొని, చాలా బాగా బుద్ధి చెప్పావు బాబు. ఈ రోజు తర్వాత మీ జీవిత కథ నుంచి తెలుసుకోవాల్సింది ఏమిటంటే, తల్లిదండ్రులు పిల్లల్ని పెద్దవాళ్ళని చేస్తూ చేస్తూ వారి వృద్ధాప్యం కోసం కూడా ఏర్పాటు చేసుకోవాలి.
లేకపోతే పిల్లలు సజీవంగానే తల్లిదండ్రులను చంపేస్తారు. ఇప్పుడే వెళ్తాను, కానీ ఒకటి గుర్తుంచుకో, నువ్వు నన్ను అవమానించిన తీరు లెక్క కట్టి మరీ నీకు చెల్లించి లేకపోతే పిల్లలు సజీవంగానే తల్లిదండ్రులను చంపేస్తారు. ఇప్పుడే వెళ్తాను, కానీ ఒకటి గుర్తుంచుకో, నువ్వు నన్ను అవమానించిన తీరు లెక్క కట్టి మరీ నీకు చెల్లించకపోతే. ఆ తర్వాత ఇరవై రోజుల వరకు భర్త హాస్పిటల్లో బయటే ఉండి తన భార్యకు వైద్యాన్ని చేయించాడు. ఆ తర్వాత భార్య ఆరోగ్యం కుదిరి కుదుట పడిన తర్వాత ఇద్దరు ఊరికి బయలుదేరి వచ్చేశారు. కొడుకు చేసిన అవమానం గురించి తలుచుకుంటూ తండ్రి మనసులోనే బాధపడుతూ ఉన్నాడు. కానీ ఈ విషయాలు ఏమీ కూడా తన భార్యకు తెలియనివ్వలేదు. కానీ తండ్రి తన కొడుకుకి ఎలా అయినా బుద్ధి చెప్పాలి అని నిర్ణయించుకున్నాడు. ఇంతలో భార్య, ఎందుకండి అంతలా ఆలోచిస్తూ ఉన్నారు అంటూ పిలిచిన పిలుపుకి వర్తమానంలోకి వచ్చాడు తండ్రి. వ్యవసాయ భూమిని అమ్మినప్పుడు వచ్చిన డబ్బుతో తన భార్యకు వైద్యాన్ని చేయించడానికి ఆ ధనాన్ని అంతా ఖర్చు చేసేశాడు. ఆ తర్వాత మిగిలిన డబ్బుతో ఒక ప్లాట్ను కొన్నాను అంటూ ఈ విషయాన్ని గురించి చెప్పాలి అని మీ ఇంటికి వచ్చాను. కానీ మీ అమ్మ పట్ల నువ్వు మాట్లాడిన మాటల నీ వ్యవహార శైలి నాకు నచ్చకపోవడంతో నీకు ఈ విషయాల గురించి చెప్పకుండా వచ్చేశాను. లేకపోతే ఈరోజు ఈ ప్లాటు నీ పేరు మీదే ఉండేది. కానీ ఇప్పుడు కూడా ఈ ప్లాటు నువ్వు దక్కించుకోవచ్చు. కానీ దానికి ఒక షరతు. నువ్వు ఆ షరతుకు ఒప్పుకున్నట్లయితే ఈ ప్లాటు నీకే ఇస్తాను అని ఆ తండ్రి కొడుకుతో చెప్పాడు. ఆశ్చర్యకరంగా అడుగుతున్నాడు ఆ కొడుకు. ఆ షరతు ఏమిటి నాన్న అని అన్నాడు. నువ్వు నీ భార్య ఇక్కడే ఆరు నెలల పాటు ఉండి మా సేవను చేయాలి. అది కూడా ఎలాంటి వే ఎలాంటి వేతనాన్ని ఆశించకుండా. నువ్వు మా సేవ చేసినట్లయితే అప్పుడు ఈ ప్లాట్ని నేను మీ ఇద్దరి పేరు మీద మార్చేస్తాను. ఆ తర్వాత మేము మా ఊరికి వెళ్ళిపోతాము అని చెప్పాడు ఆ తండ్రి. నిజం చెప్పాలి అంటే నాకు నా ఊరిలో ఉండడమే ఇష్టం అన్నాడు ఆ తండ్రి. ఏంటి ఆరు నెలలు అని ఆశ్చర్యంగా అన్నాడు ఆ కొడుకు. ఇంతలో కోడలు అంటుంది, ఆరు నెలలు మేము మీ సేవ చేస్తాం మామయ్య గారు అంటూ తన భర్తని పక్కనే ఉన్న గదిలోకి తీసుకెళ్ళి, మీకు ఏమైనా మతిపోయిందా ఏంటి? ఈ ప్లాటు విలువ కోటి రూపాయలు అయినా ఉంటుంది.
సరే, నువ్వు చెప్పినట్లే చేద్దాము అంటూ ఇద్దరు గది నుంచి బయటకు వచ్చి, కానీ నాన్నగారు మీరు ఆరు నెలల తర్వాత ఈ ప్లాట్ నా పేరు మీద రాస్తారు కదా అని అడిగాడు కొడుకు. నేను మాట మీద నిలబడతాను, కానీ నేను నమ్మకం కోసం నీకు ఇంటి కాగితాలని ఇస్తున్నాను. ఇప్పుడు చెప్పు, నేను చెప్పిన షరతుకి మం మంజూరు అవుతున్నావా అని అడుగుతాడు తండ్రి. అప్పుడు కొడుకు చెబుతున్నాడు, సరే నాన్న, ఉద్యోగం మానేసి మీకు సేవ చేస్తాను అని ఒప్పుకుని కొడుకు కోడలు వారి ఇంటిని కూడా అమ్మేసి ఆ డబ్బుతో నెలసరి అవసరాలను తీర్చుకుంటూ ఆరు నెలల పాటు తల్లిని తండ్రిని కాలు కూడా నేల మీద పెట్టకుండా చూస్తున్నారు. ఆరు నెలలు గడిచిపోయిన తర్వాత కొడుకు తనను ఈ ప్లాట్ దక్కుతుందని సంతోషంతో నేల మీద నిలవకుండా ఉన్నాడు. ఇంతలో తండ్రి తరపున లాయర్ వచ్చి కొడుకుకి కాగితాలను అప్పగించాడు. అప్పుడు తండ్రి అంటున్నాడు, బాబు మేము వెళ్లే ముందు నీకు ఒక మాట చెబుతున్నాను, నువ్వు వెళ్ళి మన ఇంటికి రంగులు వేయించుకోమని చెప్పాడు. చాలా సంవత్సరాల క్రితం రంగులు వేయించాం కదా, ఆ రంగుల్ని కూడా మాసిపోయినట్లు అయిపోయాయి. నువ్వు ఇంటికి వెళ్ళేటప్పుడు రంగులు వేయించుకోమని చెప్పాడు. ఏ ఇంటి గురించి మాట్లాడుతున్నారు నాన్న అని అడిగాడు కొడుకు. అలాగే మీరు ఈ ప్లాట్ కొత్తగానే కదా కొన్నారు, ఈ రంగులన్నీ కొత్తగానే కదా ఉన్నాయి ఇంతలో తండ్రి అంటున్నాడు. అయ్యో, ఈ కాగితాల్లో ఉండేది నువ్వు సంతోషంలో చూడలేదేమో. ఊర్లో ఉన్న ఇల్లు పేరు నీ పేరు మీద రాశాను. నాకున్నది ఆ ఊర్లో ఉన్న ఇల్లు మాత్రమే. ఇక ఈ ప్లాట్ గురించి అంటావా, ఈ ప్లాటును అయితే నేను ఆరు నెలల కోసం అద్దెకు తీసుకున్నాను. నగరంలో నివసిస్తున్నాను అనే అహంకారంతో తల్లిదండ్రులను దారుణంగా అవమానించావు. నీ అహంకారానికి తట్టుకోలేక నేను ఈ విధంగా చేశాను. ఇప్పుడు మీరు ఊర్లో నివసించడం తప్ప మీరు మీకు వేరే మార్గం లేదని చెప్పారు. అప్పుడు కొడుకు వెంటనే తండ్రి కాళ్ళ మీద పడి ఇలా అంటున్నాడు, నాన్న మీరు నాకు చాలా బాగా బుద్ధి చెప్పారు, కానీ నేను మీ పట్ల ప్రవర్తించిన తీరు కూడా నేను అలా ప్రవర్తించి ఉండకూడదు అని తండ్రితో చెప్పి కొడుకు చాలా బాధపడ్డాడు. ఎందుకంటే వాళ్ళిద్దరూ కలిసి కొడుకు కోడలు అత్తమామలతో కలిసి వారి దగ్గరే ఉండడంతో వారి మధ్య అన్యోన్యత అనేది బాగా పెరిగిపోయింది. వారు కూడా తల్లిదండ్రులకు సేవ చేస్తున్నాము అని ప్లాట్ దక్కుతుందని ఆశతోనే ఉన్నారు. కానీ వారందరూ కలిసి ఒకే చోట ఉండడంతో ఒకరికి ఒకరికి మధ్య అనుబంధం అనేది పెరిగిపోయింది. అప్పుడు కొడుకు చెబుతున్నాడు, నేను మీ పట్ల ప్రవర్తించిన ప్రవర్తనకు క్షమించమని తల్లిదండ్రుల కాళ్ళ మీద పడి అడిగాడు. కొడుకు కోడలు కూడా అత్తమామలను చాలా జాగ్రత్తగా చూసుకోవడం ప్రారంభించారు.
అందరూ కలిసి వారి ఊరికి వెళ్ళి వారి ఊరిలోనే సంతోషంగా ఉండడం ప్రారంభించారు. ఎందుకంటే తన తల్లిదండ్రులు ఏ విధంగా అయితే కష్టపడి చదివించారో ఉద్యోగం రావడానికి కారణమయ్యారు. తర్వాత ఆ విషయాలు అన్నీ కూడా కొడుకు తెలుసుకున్నాడు. తన తల్లిదండ్రుల పట్ల తను చేసిన చెడ్డ పనులు, తాను చేసిన ఆలోచనలకు కొడుకు చాలా బాధపడ్డాడు. కొడుకు కోడలు ఇద్దరు కూడా అత్తమామలను తల్లిదండ్రుల వలె చూసుకోవడం ప్రారంభించారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.